ఇద్దరు స్టార్ట్ చేసాం రాయడం బ్రహ్మ ఈ ఆర్య అనే స్క్రిప్ట్. సో ఫస్ట్ వైజాగ్ వెళ్ళిపోయి, అంటే నా ఫ్రెండ్ రవికుమార్ ఉన్నాడు ఇక్కడే, వాడి దగ్గర 10,000 తీసుకుని ఎడిటర్ మోహన్ గారి దగ్గర, అంటే అప్పుడే ఎడిటర్ మోహన్ గారి దగ్గర చేస్తున్నాం మేము, రైటర్స్గా చేస్తున్నాం ఇద్దరం. చేస్తున్నప్పుడు కంటిన్యూ ఎడిటర్ మోహన్ గారి దగ్గర చేస్తున్నప్పుడు సరే ఇంకా వదిలేసి మనం డైరెక్ట్ చేద్దామని చెప్పి నా ఫ్రెండ్ రవికుమార్ దగ్గర ఒక 10,000 తీసుకుని మేము వైజాగ్ వెళ్ళిపోయాం. హరిప్రసాద్ అని ఉన్నాడు, వాళ్ళ ఇంట్లో కూర్చుని ఇద్దరు స్క్రిప్ట్ రాయడం మొదలుపెట్టాం. అలా స్టార్ట్ చేసి అలా స్టార్ట్ అయింది దీనికి నాంది స్క్రిప్ట్. తర్వాత మళ్ళీ వచ్చిన ప్రకాష్ అని ఇంకో ఫ్రెండ్ ఉన్నాడు నాకు, తనతో డిస్కస్ చేసి we start the journey like that. And thank you రా. ఇప్పటివరకు అసలు వీడు దొంగ వాడి చేత కష్టపడి రాయించాడు వీడి చేత. అంటే నిజంగా వీడు కనుక పెన్ను పెట్టి రాస్తే ఇప్పుడు ఇండస్ట్రీలో ఎవ్వరు సరిపోరు. అంటే లేజీ బద్దకిస్ట్ ఇంటెలిజెంట్ అనమాట వీడు. సరే ఇటు సందర్భం వచ్చినప్పుడు చెప్తాం కదా ఎప్పుడైనా వీడి సినిమా అయినప్పుడు. అండ్ అలా స్టార్ట్ అయింది. తర్వాత నేను రాజుగారికి మాంటేజ్ చెప్పడం, సినిమా చేయాలనుకోవడం. రాజుగారి నిజాయితీ ఏంటంటే సినిమా చేద్దాం, ఢిల్లీ హిట్ అయితే కేవలం నా సిన్సియారిటీ, ఒక్క మాంటేజ్ అంతే. ఆయన కూడా ఒక మాంటేజ్తో అద్దరిపోయిందని చెప్పి ఆ మాంటేజ్ కోసం కూర్చున్నారు. కూర్చుని సినిమా చేద్దామని, ఢిల్లీ సినిమా హిట్ అయిన తర్వాత నాకు ఫోన్ చేసి రా సినిమా చేద్దామని. అక్కడ కూడా విచిత్రం జరిగింది. సినిమా చేద్దాం అంటే ఒక స్క్రిప్ట్ ఇచ్చారు నాకు, అదొక రీమేక్ మూవీ. అంటే అప్పుడే అసిస్టెంట్ కదా, కొంచెం పొగరుగా ఉంటాం మనం, ఇప్పుడే వచ్చామని చెప్పి ఆ స్క్రిప్ట్ వెనక్కి చూస్తాను, నేను చేయను రీమేక్ అని. మరి అయితే కథ చెప్పు అన్నారు. మీకు మాంటేజ్ చెప్పాను కదా, ఆ మాంటేజ్ నా కథ చెప్తాను మీకు అని. సరే చెప్పు అన్నారు. చెప్పాను. అదొక విచిత్రమైన కథ, it's long story, చాలా అందరు ఇన్వాల్వ్ అయి ఉంటారు అందులో. సో అట్లా సరే మనం వెళ్ళిపోదాం సినిమాకని. అదే ఆ ధైర్యం, ఫస్ట్ ఆఫ్ ఆల్ అంత ధైర్యంతో ముందుకొచ్చి ఒక కొత్త సినిమాని, ఇప్పుడంటే కొత్త డైరెక్టర్స్ అందరికీ కూడా చాలా అవకాశాలు వస్తున్నాయి. అప్పుడు కొత్త డైరెక్టర్ని ఎవరు ప్రోత్సహించే వాళ్ళు లేరు, సినిమా ఇచ్చేవాళ్ళు లేరు. అలాంటి సందర్భంలో అయినా ఒక కొత్త డైరెక్టర్తో అంత గట్స్తో సినిమా చేయాలనుకోవడం చాలా గొప్ప విషయం. చాలా తక్కువ మంది డైరెక్టర్స్, చాలా తక్కువ మంది, ఎక్కడో కానీ ఛాన్స్ వచ్చేది కాదు. Thank you so much sir, మీకు లైఫ్ లాంగ్ రుణపడి ఉంటా విషయంలో. Because మీరు అప్పుడు ఆ ప్రామిస్ కనుక లేకపోయి ఉంటే, అంత ధైర్యం ఇచ్చి ఉండకపోతే ఈ సినిమా ఇప్పుడు ఉండేది కాదు, మేము చేసి ఉండేవాళ్ళమే కాదు. Thank you so much sir. దాని తర్వాత బన్నీ కథ చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత కొంచెం స్పేస్ వచ్చింది. యాక్చువల్గా ఈ సినిమా మూడని కారణం, సెకండ్ మొదటి కారణం రాజుగారు అయితే, రెండో కారణం తన భవిష్యత్తును తన వెతుక్కున్నట్టు బన్నీ ఈ కథ నాకు కావాలని పట్టు కూర్చుని సార్తో అందరితోనూ పోరాడి మళ్ళీ వెన్న వచ్చి మమ్మల్ని అందరినీ మూవ్ చేసి, అందరినీ మూవ్ చేసేటట్టు చేసి ఈ ప్రాజెక్ట్ అయ్యేటట్టు చూసుకున్నాడు. నేను యాక్చువల్గా కథ చెప్పిన తర్వాత ఇది ఇంక జరగదేమో అనుకుని నేను వేరే స్క్రిప్ట్ కూడా, రాజుగారు వేరే కథ ఇస్తే కనుక దాన్ని డైలాగ్స్ రాయడం మొదలుపెట్టాం, నేను వేమ అందరం, వేమ ప్రకాష్ అందరం. సో ఇంకా డైలాగ్ రైటర్గా చేద్దాం, ఇప్పుడే చేసుకోవచ్చు అనుకున్నాను. కానీ తను వచ్చి ఈ కథను రౌండప్ చేసి చేద్దాం, ఈ సినిమా చేయాలి, నాకు నచ్చింది అని చెప్పి, ఫ్రాంక్గా చెప్తాను, ఏజ్ అప్పుడు 18 19, ఆ ఏజ్లో ఆ మెచ్యూరిటీ బాగా అలరగా ఉండేవాడు. కానీ అప్పుడే దాంట్లో తను నా ఫ్యూచర్ ఇందులో ఉంది అని పట్టుకుని మమ్మల్ని పుష్ చేసి he got the vibes. Thank you darling, definitely thank you so much. రెండు విధాలుగా కూడా, అటు real life and real life both are నీ వల్లే బేస్ అయి ఉన్నాను ఎప్పటికీ కూడా. నేను ఇట్లా నిలబడి ఉన్నాను కాళ్ళ మీద అంటే definitely you are the base, ఎప్పటికీ మర్చిపోలేను. ఆ మాట చెప్పినప్పుడల్లా నా వణుకుతుంటున్నా, నా బాడీ వణుకుతుంటుంది. Love you darling. And darling Devi, అప్పుడు దేవి ఒక సెన్సేషన్ సినిమా చేస్తే నేను రెండే అడిగాను రాజుగారిని, మూడు అడిగినట్టున్నా. నాకు టాప్ టెక్నీషియన్స్ కావాలి. ఒకటి రత్నాకర్ గారు, ఆయన అప్పుడు బాలా సినిమాలు చేస్తున్నారు, టాప్ కెమెరామెన్. శేఖర్ ప్రసాద్ గారు ఎడిటింగ్ టాప్ ఎడిటర్. దేవి సెన్సేషన్, నాకు దేవి కావాలి. ఇలా ముగ్గురిని ఎంచుకున్నాం. అందులో అంతకన్నా టాప్ ఎడిటర్ వచ్చారనుకోండి మాతంగ వెంకటేష్ గారు, కానీ చెప్తాను అప్పటికి ఇలా అనుకోవడం వల్ల. సో డార్లింగ్ దేవి వచ్చాడు, చిన్న కుర్రాడు, కథ చెప్పాను, కింద గోల అవుతుంది, పైకి వెళ్దాం అన్నా, ఇంకో ఫ్లోర్ ఎక్కాం, ఇక్కడ కూడా గోల, కాన్సన్ట్రేషన్ కుదరట్లేదు అన్నాను, మళ్ళీ పైకి వెళ్ళాం, ఇక్కడ కూడా గోల వస్తుంది, ఇక్కడ కథ చెప్పలేకపోతున్నాను అన్నా, ఇంకా ట్యాంక్ ఎక్కాం, అంటే వాటర్ ట్యాంక్ పైకి ఎక్కాం. అమ్మయ్య ఇక్కడ ఎవరు లేరు, మంచి కథ చెప్పుకుందాం అనుకున్నాం. అక్కడ కథ చెప్పుకున్నాం. కథ I think first half అయినట్టుంది. వెళ్ళి మార్నింగే ట్యూన్ ఇచ్చేసాడు. ఏది ఫిల్మేలో వచ్చి మార్నింగే వచ్చేసి ఫోన్ తింటే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఇదేంటి నేను ఫస్ట్ హాఫ్ కథ చెప్పిన ఇంకా సెకండ్ హాఫ్ చెప్పాలి, కనీసం టచ్లో పెడతాను కనీసం అని అంటే, లేదు లేదు తను వస్తాడు, కంగారు పడకన్నా రాజుగారు వచ్చాడు. రాగానే డార్లింగ్ ఒక మీకు ట్యూన్ చేసాను చూడండి అని ట్యూన్ వినిపించాడు. అదే ఫీల్ my love. First tune చెప్పిన వెంటనే I think we are అందరూ ఇంప్రెస్, ఆ ట్యూన్ అలా వెళ్ళిపోయింది. Thank you so much for all the songs. అంటే అప్పుడు తెలియకుండా నేను చెప్పాను కదా, నీ వాయిస్లో వినేసి ఇప్పటికీ అదే జడ్జిమెంట్ నమ్ముతాను నేను, ఎందుకంటే నీ వాయిస్ విని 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 నాకు అదే అనిపించేది. అప్పటి నుంచి ఏదైనా ఎక్కువ వినేసి ఉండి నేను జడ్జిమెంట్ తీసుకుంటాను, ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటాను. అది ఒక మ్యూజిక్లోనే కాదు, సీన్స్లో కూడా నేను ఎక్కువ నువ్వు చెప్పిన ఒక మాట నాకు ఒక యూజ్ అయింది నాకు స్క్రిప్ట్లో కూడా. Thank you darling and love you. ఆ టైంలో యాక్చువల్గా ఆన్ టైంలో సాంగ్ చెప్పాలి, నాకు ఐటమ్ సాంగ్ ఇష్టం లేదు తెలుసా మీకు విషయం సినిమాలో, ఎందుకు నిజం మాట్లాడుకుందాం. నాకేంటి చెయ్య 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 అంటే నేను మణిరత్నం ఫేవరెట్ ఫ్యాన్ని, అంటే అంత అందంగా వయ్యారంగా ఏదో పెద్ద కళాత్మకంగా తీయాలి సినిమా అనుకుని, ఈయనేమో ఐటమ్ సాంగ్ అని ఆ అంటే అమలాపురం అని ఈయన మాట్లాడుతున్నారు. సో ఓవరాల్గా నేను దాని లిరిక్ రాయించుకున్నప్పుడు ఆన్ టైంలో నచ్చింది, ట్యూన్ నచ్చింది, కానీ దాని లిరిక్ రాసేటప్పుడు ఏమైందంటే టైం లేదు. వేటు గారి దగ్గర పంపించాం. పంపించినప్పుడు అన్నీ అందులో వేరే వేరే పదాలు వచ్చేసాయి. వచ్చేస్తే ఇంకా రాజుగారితో గొడవ పడ్డాను నేను. నాకు నా సినిమా ఇది కాదు, ఈ కాదు కాదు, అల్లువారి పిల్లగాడ ఏంటి, అల్లువారి పిల్లగాడ అంటే నా స్టూడెంట్, నా హీరో ఆర్య, అల్లువారి అబ్బాయి కాదు. సో ఇట్లా <laughs> అంటే ఆర్య వచ్చి హీరోయిన్ ఎత్తుకోవాలి, కానీ అరవింద్ గారి అబ్బాయి అయితే ఈజీగా కొట్టేస్తాడు హీరోయిన్ని, <laughs> అమ్మాయి వెంటనే పడిపోద్ది, ఆయనకి చాలా డబ్బులు ఉన్నాయి, నా ఆర్య పూరు, పాప బైక్ కూడా లేదు, సైకిల్ మీద వెళ్తూ ఉంటాడు అని. అది శంకర్ మాస్టర్ కూడా కార్లో, అవును అమ్మ వాయిస్ కూడా లేదు అప్పుడు అని అట్లా. సో ఆ సాంగ్ గురించి, సో నాకు ఐటమ్ సాంగ్ అంటే ఐటమ్ సాంగ్ అనుకోవాలి, నేను చేయాలని క్లాస్ సాంగ్ అనుకున్నాను. అప్పటి నుంచి విచిత్రం తెలుసా నీకు, ఐటమ్ సాంగ్ మొదలు పెట్టిన ఆయన సినిమాలో ఒక ఐటమ్ సాంగ్ ఉండదు. నేను చేసే ప్రతి సినిమాలోనూ ఐటమ్ సాంగ్ వచ్చేసింది. ఓ నేనే పెట్టాల్సి వచ్చింది. No I believe that. పెట్టడమే కాదు, నేను ఐటమ్ సాంగే నమ్మాను. అమ్మో ఇంత పెద్ద హిట్ అవుతా సాంగ్ అంటే, ఇంత వైపు వస్తుందా, సినిమా ఎంత దూరం తీసుకెళ్తుందా అని నేను ఇటు వచ్చేసాను. రాజుగారు అటు కళాత్మకంగా వెళ్ళారు, ఆయన ఐటమ్ సాంగ్ టచ్ చేయలేదు ఆయన అట్లా. సో చాలా విచిత్రంగా ఉంటుంది అన్నీ ఇలాంటివన్నీ చెప్తుంటే. ఇట్స్ అవునవును. And thank you darling. And I think ఆ జర్నీ అప్పటి నుంచి మన జర్నీ ఇట్లా సాగుతూనే ఉంది, ఎప్పటికప్పుడు సపోర్ట్ చేస్తూనే ఉన్నావు నాకు. అండ్ నా చెప్తాను కదా, నా మ్యూజిక్కే నువ్వు, నా సంగీతమే నువ్వు. నాకు సంబంధించి మ్యూజిక్ అనేది నాకు ఎంత కూడా తెలియదు, వనమాలు కూడా తెలియదు. ఎప్పుడు ప్రతి విషయం నీదే, ప్రతిదీ నీదే, ఇంతవరకు తీసుకొచ్చావు. సినిమాలు కూడా చాలా సపోర్ట్ చేసావు నీ మ్యూజిక్తో. Thank you so much darling. And చాలామంది ఉన్నారు ఇక్కడ. శివాని మోసం చేసిన మా బిగినింగ్లో నేను. Thank you Shiva, accepting the role. చాలా ఫన్. కొంచెం శివ, నేను సెకండ్ లీడ్ అని కొంచెం కోపంగా ఉండేవాడు అప్పుడు, అనుకున్నప్పుడల్లా కోపం వస్తుండే శివకి. అంటే not like that actually, నిజ సరదాగా మాట్లాడదాం అనుకున్నాను ఇన్నాళ్ళు నిజంగా అని. అండ్ I was so impressed అప్పుడు నువ్వు చేసే పర్ఫార్మెన్స్ కానీ, నీ ఐస్ చూసే విధానం కానీ, అండ్ నీ కాంబినేషన్ కూడా కరెక్ట్గా కుదిరేది. And thank you Shiva, love you. ఎక్కువగా మాట్లాడుతుంటే సుబ్బు, I think ఆ సుబ్బరాజు చూసారా ఒకసారి నిలబడడం చెప్పండి, ఎలా ఉన్నాడు ఆయన? సుబ్బు అలాగే ఉన్నావు నువ్వు, అసలు ఏం మారలా, మరి ఏం మేనేజ్ చేస్తే అర్థం కావట్లా. కొట్టుకునే వాళ్ళం కదా మనం, నువ్వు కొట్టుకుంటే సరిపోయేది కాదు నాకు, నేను గట్టిగా పట్టి స్పృహ పడిపోయాను కూడా. ఒకసారి రామలక్ష్మి గారి కథ చెప్తూ చెప్తూ గట్టి కొట్టుకోవాలి అంటే విలన్ ఇలా కొట్టుకుంటే అమ్మాయి ఆల్రెడీ కొట్టుకుంటాడని కొట్టుకుంటూ పడిపోయాను నేను. కొడుకు అంత గట్టి కొట్టుకున్నా, సుబ్బుకి కొట్టించాం కదా అట్లా. Thank you. And Rathnavel గారు చెప్పాను కదా నేను, టాప్ కెమెరామెన్ కావాలి సూపర్ అని.
So actually I learn a lot brother. First because as assistant director గారిని స్టార్ట్ చేసి, యాక్చువల్ డైరెక్టర్ అసిస్టెంట్ డైరెక్టర్ ఇక్కడ చేయలేదు నేను, కానీ రైటర్గానే చేశాను. అంటే వినయ్ గారు చేసినా కూడా రైటర్గా ఉండేవాడు కానీ చూసేవాడు, కానీ పాపం వినయ్ గారు నాకు ఏ పని చెప్పేవారు కాదు. So whatever I learn from Vinay garu only. So thanks to, I always నా సినిమా గురు వినయ్ అనే చెప్తాను, because ఏదైతే నేర్చుకున్నానో తన నుంచే నేర్చుకున్నాను. ఏమన్నా నాకు నేర్పినా తనే నేర్పారు, తనే సపోర్ట్ చేశారు. Thank you sir, thank you so much for your love Vinay garu. And తర్వాత ఫ్రాంక్గా చెప్పాలంటే సినిమాకి సంబంధించి నా గురువు రత్నవేలు గారే. నేను బిగినింగ్ I wrote, నేను కూర్చుని మా శివ గారు ఉన్నారా, కెమెరామెన్ శివ, మన శివ ఉన్నాడా, వచ్చాడా? శివ అసిస్టెంట్గా చేశాడు కదా, శివని పట్టుకుని షార్ట్ డివిజన్ రాసేసుకున్నా. ప్రతి సీన్కి ఇంత బుక్ ఉంటుంది, ఇంకా ఉంటుంది షార్ట్ డివిజన్. సో అవి కొన్ని సాధ్యమయ్యి కొన్ని సాధ్యం కానీ ఉండేవి. సో సెట్లోకి వెళ్ళినప్పుడు ఆ ప్రాబ్లం ఎదురయ్యేది తనతో. సో ఆ విషయం తను సపోర్ట్ చేసేవాడు, నో నో సుకు ఇది కాదు, ఇది రాదు రాదు, డెఫినెట్గా ఈ కాంబినేషన్ ఇట్లా రాదు, ఇలా చేయొచ్చు అని. సడన్గా 1 వీక్ తర్వాత ఆయన వదిలేసి వెళ్ళిపోయారు వేరే సినిమాకి. నేను దేవా ఓ 2 రోజులు షూట్ చేయాల్సి వచ్చింది. ఎంత టెన్షన్ పడ్డామంటే గుర్తుందా, ఫ్రూట్స్ తెచ్చే సీన్. దేవా అంటాడు, సార్ ఇంత పాయింట్ ఆఫ్ వ్యూ సార్ ఇంకా పోండు అంటాడు. అరే అంటే అంత పాయింట్ ఆఫ్ వ్యూ సార్ ఇంకా పోండు అంటాడు. ఏంటి ఇక్కడి నుంచి ఇక్కడ కెమెరా కదపడానికి? నేను ఒకసారి బేసిక్స్ ఆలోచించుకున్నా, ఈ సినిమా ఏంటి ఇంత కొంచెం కొత్త గొప్ప మ్యాథమెటిక్స్ చెప్పొచ్చున్నాం కదా, ఉన్నవి 4 లెన్సులు, దీనికోసం ఎందుకు టెన్షన్ పడుతున్నావు? Okay, these are only axis, ఇంత మించే ఉంటుంది. అరే నువ్వు అలా ఉండి పక్కన పెట్టు, కెమెరా పెట్టు తీ, కెమెరా పెట్టు తీ అని. Then I started the direction. <laughs> Actual direction అక్కడ స్టార్ట్ అయింది నాది. Thank you so much brother for your love. And Deva, అప్పుడు దేవా కూడా చాలా సపోర్ట్ చేశాడు, ఆర్టిస్ట్ పొజిషన్ ఇవ్వడం కానీ అది కానీ. Thank you దేవా, ఉన్నాడు లేడు ఇక్కడ. అండ్ తర్వాత కొంత క్లాష్ తను విజయ్ చేశాడు, విజయ్ చక్రవర్తి చేశాడు. Vijay, thanks for your support, చాలా చాలా సపోర్ట్ చేసావు ఆ టైంలో. Thank you so much. And Shankar master, నాకు తెలుసు చాలా జోకులు ఉండే నా మీద. ఆ జోకులు ఏంటి ఒకసారి చెప్పొచ్చు కదా. నేను ఏదో ప్రియరాగం చేస్తున్నప్పుడు మాట్లాడితే ఒక మాంటేజ్ కోసం కొబ్బరికాయలు తీసుకొచ్చేవాడిని, ఇంతో చేద్దామని. వీళ్ళిద్దరు నవ్వుకునేవారు బాగా, లేదా రింగ్లు పట్టుకొచ్చేవాడిని. సో ప్రతిదీ రకరకాల మాంటేజ్ తీసేయాలని చెప్పి, ఇంకా చాలా మాంటేజ్ ఒక 60, 70, 100 మాంటేజ్ ఉంటాయి వేమా, ఒక 100 మాంటేజ్ ఉంటాయేమో, తీస్తూనే ఉండేవాళ్ళం అవన్నీ. వీళ్ళిద్దరు నవ్వుకుంటుండేవారు బాగా, నన్ను ఏడిపిస్తుండేవారు. సీరియస్ కదా వీళ్ళిద్దరిని, రత్న గారు శంకర్ సీరియస్ కదా, నన్ను ర్యాగింగ్ చేసేవారు, గుర్తుంది నాకు. And Nikki, thank you Nikki, thank you. Last step moment కోసం ఇంకో విచిత్ర విషయం చెప్పాలి. సో రాజు గారికి నాకు గొడవ, ఇంకో గొడవ అయింది. ఎందుకంటే నాకు కంపల్సరీ ఆ మాంటేజ్ చెప్పాను కదా, ఆ మాంటేజ్ తీయాలి, పైన వాటర్ పడుతుంది, అమ్మాయి డాన్స్ చేస్తుంది, కింద వాటర్ పడుతుంటే కింద హీరో నిలబడ్డాడు. ఆ మాంటేజ్ లేకుండా సినిమా రిలీజ్ చేస్తాం అని అంటే, నో నో చాలా ఎక్కువ ఖర్చు పెట్టేస్తున్నావు, నెంబర్ ఆఫ్ డేస్ కొత్త సినిమా కింద చేస్తాం లేదని ఆయన మీరు ఇద్దరం తిట్టుకున్నాం, తిట్టుకున్నాం, ఒక రేంజ్ వెళ్ళిపోయింది. మీరు దగ్గర నుంచి నువ్వు వెళ్ళిపోయాను నేను, కోపం వచ్చేసి.
ఏంటైతే ఏంటి ప్రొడ్యూసర్ అయితే ఏంటి అలా వెళ్ళిపోయాను. అంటే నేను ఇవ్వను, అదే ఇద్దరు కేకలు వేసుకుంటున్నాం. అది సడన్గా కాల్ పెట్టేసుకున్నాను. ఇప్పుడే కదా నువ్వు నువ్వు అని అరిచిడి కాల్ పెట్టినట్టే సార్ ఒక్క ఉండే ఒక్కరోజు షూట్ ఇవ్వండి సార్, ఆ మాంటేజ్ మిస్ అయిపోతున్నా నేను. అలాగే నిక్కీ ఒక స్టెప్ చెప్పాడు, చాలా బాగుంది అది, will do something sir అంటే ఇంకా నవ్వేసుకుని సరే చేసుకో అని it's one day. So that one day ఆ మూమెంట్ ఆఫ్ the sensation అయింది నిక్కీతో. సో సమ్ టైమ్స్ ఏమంటానంటే మీరందరూ అనుకుంటారు ఒక డైరెక్టర్ అంటే చాలా పొగరుగాను లేదంటే వాడు చాలా అసలు చెప్పింది వినంట. నేను సినిమా బిగినింగ్ కొత్తలో ఏదో ఆలోచించినవాడిని, నా వెనకాల అన్నీ వినేవాడిని. మణిరత్నం ఒక రోజు షూటింగ్ క్యాన్సిల్ చేశాడంట, మనం కూడా క్యాన్సిల్ చేయాలి. కృష్ణవంశీ గారు 49 టేకే చెప్పండి, మనం 50 టేక్స్ చేయాలి. సో వెనకాల చూసేవాడిని, వెనక్కి తిరుగుతాయి ఈ షాట్ వచ్చిన వెంటనే ఒక మణిరత్నం కనిపించేవారు, ఇది కృష్ణవంశీ గారు కనిపించేవారు. సో I feel like ఒక్కొక్కరు అంటే కథలు కథలు వింటుండేవాళ్ళం కదా. ఇంకో రామ్ గోపాల్ వర్మ అసలు ఫోనే చేయడంట, ఆర్టిస్ట్ కూడా ఇలా బుక్ చదువుకుంటాడంట, ఎస్ అంటాడంట, మనం కూడా అలా చేయాలి. సో ఇవన్నీ రిపీట్ అవుతుండేవి. ఎందుకు చెప్తున్నాను ఇవి, మిస్ అయిపోయాను. ఎందుకు చెప్తానంటే డైరెక్టర్స్ అందరికీ సో చాలా కాంప్రమైజ్లు ఉంటాయి. నేను రాజు గారి కాళ్ళు కనీసం 3 సార్లు పట్టుకుని ఉంటా సినిమా మొత్తం మీద. అంటే అంత జాగ్రత్తగా కూర్చున్నారు మీరు అంటే అంతే. సో మీరు అందరూ అనుకుంటారంటే చాలా పొగరుగా సుకుమార్ అంటే ఏం అవడం మాట లేదు. నేను చాలా కాంప్రమైజ్ అవుతాను, కేవలం ప్రోడక్ట్ కోసం, ప్రోడక్ట్ నాకు రావడం కోసం కాంప్రమైజ్ అవుతాను. నా ప్రోడక్ట్ రావడం కోసం కొంచెం కోపంగా బిహేవ్ చేస్తాను. ఇది కేవలం సినిమా కోసం మాత్రమే. ఒకసారి నిజంగా కూడా కోపం రావచ్చు, దాన్ని సర్దుకుంటాను. సో మీరు అంటే డైరెక్టర్స్ అందరూ వచ్చే అసిస్టెంట్ డైరెక్టర్లు అందరికీ ఒక సందేశం ఏంటంటే, పైకి మీ అందరూ అలా కనిపించవచ్చు కానీ చాలా కాంప్రమైజ్లు ఉంటాయి, చాలా కష్టపడి ఉంటాం, చాలా బాధపడి ఉంటాం, చాలా తిట్లు తిని ఉంటాం, చాలా ఇన్ఫీరియర్గా బతుకుంటాం. సామాన్య మానవులాగా మీరు చూడరు. ఒక కూలి అంటే అఫ్కోర్స్ అలా మాట్లాడకూడదు, అట్లా అందరిలో బిహేవ్ చేస్తుంటాం. సో అది బట్టి గుర్తుంచుకోండి, మీరు పైకి చూసి మీరు మనం మోసపోకండి అని చెప్తున్నాను. ఓకే, చెప్పడం కోసం. అరే వేరు thank you రా, thank you so much. ఈ డైరెక్ట్గా వచ్చిన అసిస్టెంట్ వస్తా, నువ్వు లేకపోతే నువ్వు చేయలేవన్నావు వీడు, అంతే వీడు వేణుగాడు. అలాగే భాస్కర్ కూడా అక్కడ ఉంటే నువ్వు వచ్చేసారా అని భాస్కర్ గారిని రమ్మని. So it's like very big team. ప్రతిదీ సురేష్, పెద్ద ప్రసాద్, అందరూ నా అసిస్టెంట్ డైరెక్టర్లు అందరూ పేరు పేరున ఎవరైనా మర్చిపోతే అందరూ డైరెక్టర్లు అయ్యారు. వాసు, అరే వాసు గడేడి, జోష్ వాసు గాడు అప్పుడప్పుడు హాయ్ చెప్పరా, వస్తావా పైకి? రావు కదరా, పర్లేదురా. సో వాసుగాడు ఏంటంటే మా ఇద్దరు గొడవలు అయితే మధ్యలో అనమాట. రాజుగారు అలా కాదండి, వాడికి ఏదో విజన్ ఉంది అని ఇటు అడ్జస్ట్ చేయడు మధ్యలో మీడియేటర్గా. సో it's like so అంటే అందరినీ చూస్తుంటే అందరూ డైరెక్టర్లు అయ్యారు, చాలా హ్యాపీగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. అరే అలా ఎక్కలేరా ఎప్పుడు.
సో వాసు, హరిప్రసాద్ రా నువ్వురా, ఎందుకంటే ఈయన జడ్జి అప్పుడు కథ చెప్తున్నప్పుడు ఏంటి వేమ నేను కథ రాస్తుంటే ఈయన ప్రతి సీన్ బాగుందా లేదని చెప్పేవాడు. వీలుంటేనే కూర్చొని రాశాం. రవి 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 ఉన్నాడా? వేణు అంటే టీం అందరూ వస్తే బెటర్ ఒక్కసారి. నా అసిస్టెంట్ టీం అందరూ, వేణు, సురేష్, ఎవరెవరు వచ్చారు? వేమ, రవి. సో పేరు పేరున చెప్పాలంటే అక్కడ మిస్ అయిపోతే Abhinaya, thank you so much. నువ్వు డాన్స్ చేసే వరకు నేను నమ్మలేదు, నాకు తెలుసు నువ్వు కోపం చూసావు ముందు నన్ను కదా, ఇప్పుడే కోపం ఉంది నీకు. నేను వేరే పెద్ద హీరోని ఊహించుకున్నా, రాజు గారు అమ్మాయి బిజినెస్ క్లాస్ టికెట్ వేయాలని చెప్పి ఆఫ్ చేశారు అమ్మాయిని. తెలుసులేండి మాకు సీరియస్గా డార్లింగ్, నేను ఒక పెద్ద హీరోయిన్ని ఊహించుకుంటే ఆయన బిజినెస్ క్లాస్ టికెట్ కోసం అమ్మాయిని క్యాన్సిల్ చేశారు. కానీ అంతకన్నా పుష్పక విమానంలో ఈ అమ్మాయి వచ్చింది. She so beautiful. వచ్చాక ఒక మూమెంటేగా నాకు అర్థమైంది, కళ్ళు తిరిగిపోయాయి, నాకు కావాల్సింది టాలెంట్ అని. అంత అద్భుతం చేసింది. ఇప్పుడు నువ్వు డాన్స్ చేస్తుంటే ఆయన ఎంత ముచ్చటపడిపోతున్నాడు బన్నీ గారు. You know so ఇప్పటికి కూడా అదే గ్రేస్ ఉంది. ఎంత అద్భుతం చేసావంటే. Thank you, thank you so much. And sir, Aravind sir, మీరు, నేను చెప్తాను కదా ఎవరిని, నాకు బిగినింగ్లో తెలిసేది కాదు, లెక్చర్గా చేసి వచ్చాను. నాకు 2000 మంది స్టూడెంట్స్, exaggeration maybe 1000 1500 whatever, 1500 ఉంటారా బుచ్చి? ఉంటారా కాలేజీలో? మన కాలేజీలో ఈజీగా ఉంటారు. లాంగ్ టర్మ్ వాళ్ళు అందరూ పొద్దున్న లేస్తే నాకు నిలబడితే వస్తే అందరు good morning sir, good morning sir, good morning sir అని. ఇక్కడ నేను వస్తే సూట్ కేసు మోయలి అందరికి గుడ్ మార్నింగ్ చెప్పాలి. సో అయినా సరే ఆ లెక్చర్ బుద్ధి పోలా. ఒకసారి నేను సెట్లో కూర్చున్నాను, షూటింగ్ చేస్తున్నాను, అరవింద్ గారు వచ్చారు. ఆయన ఎంత ఇది తీసుంటారు, వచ్చారు. నాకు నేను రివైజ్ అవ్వాలా, అతను ఇలా గోకుతున్నారు, ఏ కాల్తీ కాల్తీ అని. అంటే నేను కాలు మీద కాలుస్తున్నాను అనమాట. అరవింద్ గారు ఎదురుకుండా, sir I'm very sorry for that. అంటే ఆ తర్వాత బండి మాట్లాడుతూ ఉంటాడు, అప్పుడు గ్రావిటీ అని పదం ఉపయోగిస్తుంటాడు. మీ గ్రావిటీ అంటే తర్వాత తెలిసింది. అవును సార్, అవును, అది కాదు కానీ సార్ కొంచెం అలాంటిదే, సారీ సార్. రత్నలు గారు అనేవారు నన్ను కొంచెం ఆ విషయంలో కూడా బ్రదర్ హెల్ప్ చేశాడు. అంటే చాలా విషయాలు ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు, వాళ్ళతో ఇలా బిహేవ్ చేయాలి అది. Thank you so much, love you brother. And ఇంకెవరు, అరే హర్షిత బాగా ఆడుకున్నాను కదా మన ఇద్దరం, ఎక్కడికి వెళ్ళినా మీ ఇద్దరం కలిసి వెళ్ళేవాళ్ళం. నా పక్కనే ఉండేది. ఎక్కడ మనం తిరుపతి వెళ్ళినా మన ఇద్దరం కలిసి వెళ్ళేవాళ్ళం, నడిపించేదా నిన్ను?
కూడా ఆశీష్ ఖాన్ అయితే నేను మోసాను కూడా ఎత్తుకుని మోసా, వాడి బండగా వెళ్ళిపోతుంటే. So and Bablu, thank you Bablu. Chitram Seenu last మినిట్లో వచ్చేసావు. అండ్ ఎవరైనా మిస్ అయిపోయినా పేరు పేరున చెప్పాలి, ఇప్పుడు ఏదో మాట్లాడుకుని కూడా చాలా మిస్ అయిపోయాను నేను. And thank you so much. And అందరూ కూడా మా టీం అందరూ, వేమ లవ్యరా, రవిబాబు thanks. వీడి 10,000తోనే నేను స్టార్ట్ చేస్తా కదా స్టార్ట్ చేయడం. వీడికున్న 10,000 ఉంది బ్యాంక్లో, నీకేం కావాలని చెప్పి ఆ 10,000 క్యాష్ తీసుకొచ్చి ఇలా ఇచ్చేసాడు మాకు అంతే. ఆడు సంపాదించింది 10,000. ఆ టైంలో 10,000 is a very big matter. And Hariprasad అన్నయ్య వీళ్ళింట్లోనే మాకు రూమ్ లేదు కాబట్టి తనే ఫుడ్ అన్నీ రూమ్లో కూర్చోబెట్టి మా ఇద్దరిని అరే ఇది కాదురా అది కాదురా అని చెప్పి లైక్ ప్రతి సీను జడ్జ్ చేస్తూ ఇలా చేయాలి అలా చేయాలని. తన సినిమాలో చాలా ఎక్కువ ఉండేది, మాకన్నా చాలా ఎక్కువ ప్రతి సినిమా చూసేవాడు తను. Thank you so much అన్నయ్య. అండ్ వాసుగా ఈడికే చెప్పే ఫస్ట్, తర్వాత కథ చెప్తే రాజుగారు నీకు సురేందర్కి చెప్పినట్టుగా సూర్య అందరికీ ఒక్క నిమిషం చెప్పేస్తాను, మీకు బోర్ కొడితేమో. రాజుగారు చెప్పాను, రాజుగారు కొంచెం ఈడేదో కొంచెం బ్రోకర్లా ఉన్నాడు అని కాదు కానీ ఇది చెప్తున్నాడు బాగుంది సుకు అద్దరిపోయింది, కానీ ఈ కథ చాలా క్రిటికల్గా ఉంది, నేను ఆలోచించుకుంటా అన్నారు. నేను ఒకసారి ఆలోచించుకున్నాను. సో మార్నింగ్ ఇద్దరికి చెప్పా వీళ్ళకి, సూరికి మన నీరం చెప్పాను అప్పుడు. సో వీళ్ళు సపోర్ట్ చేశారు ఆ విధంగా. అంటే అప్పుడు రాజుగారు వచ్చి వీళ్ళు అడిగారు ఎలా ఉంది అంటే బాగుంది సార్ అంటే అఫ్కోర్స్ ఇమీడియట్ డెసిషన్ అనుకోండి. సో thank you. నేను ఎప్పుడు సరిగా బాగా మాట్లాడతానో లేదో తెలియదు కానీ ఫినిష్ చేస్తా. ఇంకేమైనా మిస్ చేశానా? ఏమైనా మిస్ చేశానేమో కాదని అని. అండ్ మధు గారు, ముఖ్యంగా మధు గారికి చెప్పాలి. అలాగే మాతాని వెంకటేష్ గారు రాలేదు. మాతా వెంకటేష్ గారు అన్నారు ఒక మాట, అరే నువ్వు కొత్త డైరెక్టర్ కొన్ని అనిపించట్లా పాత డైరెక్టర్ లాగా ఏ క్లోజప్ అంటే అదే క్లోజప్ తీస్తున్నావు అన్నారు. ఆ మాట ఎందుకు గుర్తొస్తుంది సార్ ఇప్పుడు నేను అలా తీయట్లో అయిపోయింది నేను. ఎందుకంటే అప్పుడు ఫిల్మ్ కాబట్టి ఈ క్లోజప్ అంటే ఈ క్లోజప్ తీసేవాళ్ళం, ఇప్పుడు డీజిల్ కాబట్టి రోల్ చేస్తూనే ఉన్నాం. అప్పటికి ఎక్కువ రోల్ చేసేవాడిని కానీ ఆయన నువ్వు కరెక్ట్గా తీసావు ఇది, ఈ క్లోజప్ ఈ క్లోజప్ తీసావని. ఎప్పుడు క్లోజప్ పెడదాం అనుకున్నా ఆయన మాట గుర్తొస్తుంది. ఈసారి కూడా సిన్సియర్గా మనం ఇలాగే తీద్దాం, ఎక్కువ వేస్ట్ చేయకుండా అనుకుంటాను, కానీ ఏదో తీసేస్తుంటాను. రంగా చెప్పాలంటే అదే చాలా డిసిప్లిన్గా చేసిన సినిమా ఆర్య. అండ్ thanks Venkatesh గారు, ఆయన చాలా సపోర్ట్ చేశారు. ఎందుకంటే అంటే సినిమా చూసి రాజు గారు అది ఎలా ఉంది అంటే నా ఒక 1 వీక్ ఎడిట్ చూసి నువ్వు మర్చిపోయి ఈ సినిమా సూపర్ హిట్, ఈ కుర్రాడు చాలా బాగా చేస్తున్నాడు అని చెప్పి చాలా ధైర్యం చెప్పారు. రాజు గారు కొంచెం డౌట్ అనేది ప్రొడ్యూసర్గా తెలుసుకోవాలంటారు కదా తెలిసినప్పుడు. Thank you sir Venkatesh గారు.
Love you so much. And Chiranjeevi గారు ప్రత్యేకంగా thanks చెప్పాలి, ఎందుకంటే అరవింద్ గారు పంపించారు చిన్న గారు నా టెస్ట్ కోసం కథ చెప్పడానికి. నేను అద్దం ముందు ఒక నెల ప్రాక్టీస్ చేశాను కథ చెప్పడానికి. ఎందుకంటే చిరంజీవి గారు అంటే అక్కడ చిరంజీవి గారిని చూస్తున్నాను అంటే మా ఊళ్ళో పెద్ద కథ కథగా చెప్పుకున్నారు, చిరంజీవి గారి దగ్గరికి వెళ్తాడంట, మాట్లాడతాడంట అని ఆ టైంలో. సో వెళ్తే ఆయన అరవింద్ గారు చెప్పారు, నువ్వు 15-20 మినిట్స్ చెప్పాలి కదా, ఆయనకి అంత టైం లేదు అన్నారు. సేమ్ అందరిలాగే నేను కూడా వెళ్ళి, సార్ అరవింద్ గారు చెప్పారు మీకు 20 మినిట్స్ అలా చెప్పమన్నారు, కానీ నేను కథ చెప్తుంటాను, మీరు ఎక్కడ బోరు కొడితే అక్కడ ఆపేయండి అన్నాను. ఈ టెక్నిక్ ఎవరో చెప్పారు నాకు అప్పట్లో గుర్తులేదు. సో నేను కథ చెప్పడం మొదలు పెడితే ఆయన చాలా ఎంజాయ్ చేశారు. 3 అవర్స్ చెప్పాను కదా ఆయనకి, 3 అవర్స్ చెప్పాను. ఆయన నేను ఎంత షాక్ అయ్యానంటే మెగాస్టార్ మీరు ఊహించరు, ఆయన కథ చెప్పడం కోసం నెలలు అద్దం ముందు ప్రాక్టీస్ చేస్తుంటాను, ఎగ్జాగరేషన్ లేదు అంతకన్నా ఎక్కువ చేస్తుంటాను. ఆయన కళ్ళ ముందుకు వచ్చినప్పుడు ఆయన కళ్ళు చూసి చెప్పారని చెప్పి నేను నా అద్దం చూసుకుంటాను, ఊహించుకుంటున్నా. ఆయన ఫేస్లో ఎప్పుడు చూడలే, నేను చూడకుండా చెప్పేశాను నేను. తర్వాత మీరు ఇలా అంటుంటే టీ గ్లాస్ వెళ్ళిపోతాను, టీ గ్లాస్ పక్కన పెట్టేవారు. ఇప్పుడే గుర్తు, ఒక ఎలిఫెంట్ బొమ్మ ఉండేది అక్కడ, ఇలాంటి పడిపోతే నేను పట్టుకున్నారు. సో ఇట్లా అప్పుడు అరవింద్ సార్ ఫోన్ చేశారు. ఫోన్ చేసి అరవింద్ చాలా బాగా చెప్పాడు, అంటే అటు నుంచి వాయిస్ వినపడక నాకు అర్థమవుతుంది, తీయగలడంటారా అనేది వచ్చినట్టుంది వాయిస్ సార్ మీరు. Because నాకు ఎక్స్పీరియన్స్ లేదు, ఏ సినిమా కస్టమేటర్గా చేయలేదు పెద్దగా, సో ఆ డెఫినెట్గా డౌట్ ఉంటుంది. ఇక్కడ నుంచి ఆ మాట అన్నారు, ఈ సినిమా కెమెరా పాతి తీసిన హిటే తీ అన్నారు. Thank you sir Chiranjeevi గారికి. అండ్ పేరు పేరున ఎవరన్నా మర్చిపోయినా అనుకోవద్దు, ఇంకో సందర్భం ఎప్పుడైనా వస్తే కనుక డెఫినెట్గా మాట్లాడతాను. Love you, love you so much. Anu Mehta, yeah అసలు శిరీష్ గారు, లక్ష్మణ్ గారు. సో ఫస్ట్ దానికి సపోర్ట్ చేసిన శిరీష్ గారు, ఈ విషయం మర్చిపోకూడదు అది. తర్వాత లక్ష్మణ్ గారు, ఇద్దరు. సో ఎప్పుడు ఇద్దరు కనిపిస్తుంటారు మమ్మల్ని ఎప్పుడు. రాజు గారు, because రాజు గారు స్క్రిప్ట్ సైడు, అడ్మినిస్ట్రేషను, ప్రొడక్షన్ అని చూసుకుని ఉంటే మమ్మల్ని అందరినీ ప్యాంపర్ చేసేవారు. శిరీష్ గారు, లక్ష్మణ్ గారు మా అందరినీ ప్యాంపర్ చేసేవారు. మాకు కావాల్సిన అది తింటావా, ఇది తింటావా, ఇది చేసుకుంటావా, ఇది తాగుతావా అని. Thank you so much Shirish గారు అండ్ లక్ష్మణ్ గారు, అండ్ లవ్ you all. అంటే ఇంకా నిన్నే మొన్న జరిగినట్టుంది ఇదంతా. ఇంకా నేను అసలు మీరు నమ్మరు, అందరికీ ఎలా ఉంటుందేమో, నోస్టాలజీ కూడా లేదు, నిన్న జరిగినట్టే ఉంది. ప్రతి విషయం నాకు గుర్తుంది ఈ సినిమా సంబంధించి అన్ని. Thank you so much. ఎందుకంటే ఈ సినిమా గురించి మాట్లాడడం మొదలు పెడితే అలా వెళ్తూనే ఉంటుంది. అందరందరికీ పేరు పేరున thanks. ఇక్కడ ఈ రోజున ఇలా నిలబడ్డానంటే డెఫినెట్గా మీ అందరి సపోర్ట్ అండ్ మీ ఆశీస్సులు అనే మాట ఇప్పుడు మా వాళ్ళే కానీ మొట్టమొదటిసారి వాడుతున్నా. డెఫినెట్గా మీ ఆశీస్సులు, మీ blessings, me wishes. Thank you so much. Love you.